కడప వేదికగా తెలుగుదేశం పార్టీ అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి మహానాడులో ఒక 2-3 రోజుల మించి మంత్రులు, నాయకులు, ఎమ్మెల్యేలు ఈ సభ ఈ రాష్ట్రం యొక్క దిశ దశ మార్చడమే కాకుండా ముఖ్యంగా రాయలసీమ, కడప, పులివెందుల ప్రాంతాల ప్రజల యొక్క స్థితిగతులే మారిపోబోతున్నాయి. దానిలో భాగంగానే మా యువ నాయకుడు, మా భవిష్యత్తు నాయకుడు, తెలుగుదేశానికి 40 సంవత్సరాల పాటు నడిపించగలిగేటువంటి నాయకుడు మా లోకేష్ గారు 6 సూత్రాలు తెస్తున్నాడు అని నిన్నటిదాకా చెప్పి ఈరోజు ప్రారంభమయ్యే టయానికి ఆ 6 సూత్రాలు కాస్త 6 శాసనాలు అయిపోయినాయి. సరే, రైట్, చూద్దాం, తేవడం మంచిదే. ఏదైనా ఒక వ్యక్తి ఆలోచన, ఆ ఆలోచనలో వచ్చినటువంటి కొన్ని అంశాలు అవి రాష్ట్రానికి కానీ, ప్రజలకు కానీ, సమాజానికి కానీ ఉపయోగపడితే అందరూ అభినందించవచ్చు, తప్పేం లేదు. ఇక్కడ లోకేష్ బాబు గారు 6 అంశాలు, అదే 6 శాసనాలు ప్రకటించిండ్రు. జనరల్గా శాసనం అనే పదం దేనికి ఉపయోగించాలి? తూచా తప్పకుండా పాటించాలి, అవి సమాజానికి చాలా అవసరమైనటువంటి, బాధ్యతగా నిర్వహించాల్సినటువంటి అంశాలను మాత్రమే శాసనాలు అంటాం. అంటే అలాంటి వాటికు శాసనాలని పేరు పెట్టుకోవడం జరిగింది. లోకేష్ బాబు గారు చెప్పినటువంటి 6 శాసనాలు ఏంటివంటే, తెలుగు జాతి విశ్వఖ్యాతి అనేది ఒకటి, తర్వాత కార్యకర్తలే అధినేత అనేది ఒకటి, యువగళం ఒకటి, స్త్రీ శక్తి ఒకటి, తర్వాత సమాజం రీ ఇంజనీరింగ్ అదే సోషల్ ఇంజనీరింగ్, సోషల్ రీ ఇంజనీరింగ్ అనేది ఒకటి, తర్వాత అన్నదాత సుఖీభవ అంటే అన్నదాత గురించి. ఈ 6 అంశాల గురించి చెప్పడం జరిగింది. వాస్తవంగా ఈ 6 అంశాలలో ఒకటో రెండో తప్పక అన్నీ పాతవే కదా. వీళ్ళు ఎలక్షన్స్కి ముందు, ఎలక్షన్స్లో ఏవైతే గెలచడానికి ఇంతకుముందు రాజమండ్రి వేదికగా జరిగినటువంటి మహానాడులో చెప్పిన అంశాలే కదా. ఆ అంశాలనే శాసనాలుగా రూపొందిస్తున్నారు చూడండి. రూపొందిస్తూ ఆ 6 అంశాల గురించి లోకేష్ బాబు గారు వివరిస్తూ తెలుగు జాతి విశ్వఖ్యాతి. సరే, వాళ్ళు జనరల్గా తెలుగుదేశం అంటే వాళ్ళ యొక్క దృష్టిలో తెలుగుదేశం పార్టీ అభిమానులు, తెలుగుదేశం నాయకులు, అదే తెలుగుదేశం అయినట్టు, అదే తెలుగు రాష్ట్రం అయినట్టు, అదే తెలుగు జాతి అయినట్టు, వాళ్ళ వల్లే విశ్వఖ్యాతి అంటే వాళ్ళ వల్లే ఈ ప్రపంచంలో ఈ ఆంధ్రప్రదేశ్ పేరు ఉన్నట్లు అనేది వాళ్ళు సహజంగా ఎప్పుడు చెప్తూనే వస్తారు. సరే, ఓటు వదిలేద్దాం. కార్యకర్తలే అధినేతలు. కార్యకర్తలే అధినేతలు అయితే దాదాపు అక్కడ ఒక 30-40 వేల మంది వచ్చారు కదా, వాళ్ళందరినీ పైన కూర్చోబెట్టుకోవచ్చు కదా. మీరు పైన కూర్చో వాళ్ళు ఎందుకు కింద కూర్చోబెట్టిండ్రు? ఇవన్నీ చెప్పడానికి బ్రహ్మాండంగా ఉంటాయి. కార్యకర్తలే మా దేవుళ్ళు, సమాజమే దేవాలయం. సరే, ఎప్పుడో ఎవరో ఒకరిద్దరు ఆశ్రయించి ఉండొచ్చు, కానీ ఇప్పుడు అలాంటి పరిస్థితి ఉందే? ముఖ్యంగా ఈ కూటమిలో అధికారంలోకి వచ్చిన అలాంటి పరిస్థితి ఉందే? ఒకవేళ అదే నిజమైతే మన మినీ మహానాడులో ఎవడు మీ పార్టీకి సంబంధించిన కార్యకర్త ఒకడు మందు తాగిండే, ఎందుకు తాగిండు? అధినేతలు మందు తాగుతారు ఏడన్నా?
మనకి ప్రాణం మీదకి ఏదో అన్యాయం జరిగితేనే కదా పార్టీలో మందు తాగేది. అంటే అది కూడా నిజం కాదు. అంటే అలాంటి నిజం కాని వాటిని కూడా శాసనాలు చెప్పుకుంటుంది. నెక్స్ట్ యువగళం అంటే వాళ్ళ దృష్టిలో యువతకు ఏదో మంచి పెద్ద న్యాయం చేకూర్చబోతున్నాం అని వాళ్ళ యొక్క ఆలోచన అనుకోండి. ఏం న్యాయం చేస్తున్నారు మీరు? అధికారంలోకి వచ్చిన ప్రతిసారి నిరుద్యోగ భృతి ఇస్తామంటున్నారు, అన్ని లక్షల ఉద్యోగాలు ఇచ్చామంటారు, ఇన్ని లక్షల ఉద్యోగాలు ఇచ్చామంటారు. ఎక్కడ ఇచ్చారు? ఉన్నాయి తీసి పడేసిండ్రు. దాదాపు వాలంటీర్లుగా దాదాపు యువకులే నియమితులైన గత ప్రభుత్వం దాదాపు 2.5 లక్షల మంది. తర్వాత ఆ యొక్క రేషన్ సరఫరా చేసే వెహికల్స్ వాళ్ళు కూడా అటు ఇటు కొంచెం యూతే ఉంటారు. దాదాపు అట్టా ఇటు 3 లక్షల మంది ఉద్యోగాలు తీసి పడేసిండ్రే. అంటే యువకులు నడి రోడ్డున పడేసిండ్రే. ఏడ మేర మీరు యువగళం యువతకు ఏం చేస్తున్నారు? ఇంకా స్త్రీశక్తి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మేలు. ఎందుకంటే ఇదే ఎవరైతే మీ తండ్రి గారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉన్నారో, గతంలో హోంమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఒక మహిళకి ఇచ్చే ఆమె ఎంత హీనంగా అవలయగా మాట్లాడిన అందరికి గుర్తుంది. ఏం స్త్రీశక్తి? స్త్రీలకు ఇచ్చిన శ్రీనిధి గురించి చెప్పండి అంటే మాట్లాడరు. తల్లులకు ఆమె ఇచ్చిన అమ్మ ఒడి, అమ్మ అదే తల్లి వందనం గురించి మాట్లాడరు. అంటే మీరు తల్లుల కోసం అంటే ఆడబిడ్డల కోసం స్త్రీల కోసం ఇచ్చినటువంటి ఆ హామీలు నెరవేర్చండి అంటే నెరవేర్చరు. కానీ ఇట్లాంటి బిల్డప్లు బ్రహ్మాండంగా ఇస్తారు. ఇంకేం మాట్లాడాలి? ఆ రైతు అన్నదాత, ఇంకా రైతుల గురించి ఏం మాట్లాడాలి? సంవత్సరం రోజులు అవుతుంది మీరు మేనిఫెస్టోలు ఇచ్చినటువంటి అన్నదాత సుఖీభవ సాయం అనేది ఇంతవరకు లేదు. కేంద్ర ప్రభుత్వం ఇస్తే ఇస్తారంట, వాళ్ళు ఇచ్చే మీరు ఇచ్చేది ఏంది? అయినా ఏముంది? వ్యవసాయం దండగా అన్నటువంటి వ్యక్తులకు సంబంధించిన పార్టీ మీరు రైతుల గురించి మాట్లాడితే ఎవరు రైతులు మాట్లాడతారు? గిట్టుబాటు ధర లేకుండా, ధరల నియంత్రణ లేకుండా అస్తవ్యస్తంగా ఉంటే రైతుల గురించి మీరు ఏం చేసింది ఈ సంవత్సరం రోజులు చెప్పాలి మరి. ఇంకా తర్వాత సమాజ సేవ, సోషల్ రీఇంజనీరింగ్. అది ఒకప్పుడు రామారావు గారు ఉన్నప్పుడు బహుశా జరిగి ఉండొచ్చు. నేను ఏం మీ సోషల్ రీఇంజనీరింగ్ చేస్తాను సార్? మీరు 2014 నుంచి ఇప్పటి వరకు తీసుకుంటే మీరు ఎలక్షన్స్లో మీరు పార్టీ కేటాయించిన పార్టీ సీట్ల బట్టి తెలుస్తుంది మీరు ఎంత మటుకు సోషల్ రీఇంజనీరింగ్ చేస్తున్నారు. సొంత మీరు పోటీ చేసినప్పుడు మంగళగిరి నియోజకవర్గంలో బడుగు బలహీన వర్గాలు ఎక్కువ ఉండరు. అటు చోట ఎవరికి ఇవ్వాలి? జనరల్గా బీసీ వ్యక్తికి ఇవ్వాలి, మీరు నిలబడింది. తర్వాత కుప్పంలో కూడా అదే పరిస్థితి. ఆడ మీరు పాటిస్తుండ్రు సోషల్ ఇంజనీరింగ్, రీఇంజనీరింగ్ ఇవన్నీ బ్రహ్మాండంగా ఉన్నాయి. ఏ కొత్త అంశాలు కాదు. అంటే పాత కొన్ని హామీలు ఇచ్చినాం, వాటన్నింటినీ బంగాళాఖాతంలో కలిపేయాలంటే కొత్త వాటిని తెర మీదకి తీసుకురావాలి. అసలు మీరు చెప్పే అబద్ధపు మాటలకు శాసనాలని పేరు పెట్టుకోవడం రాజకీయాల కోసమై అర్థాలే మార్చేస్తున్నారే.
వద్దు సార్, దయచేసి కొంచెం మారండి ఇప్పటికైనా. లేదు మేము మారం. ఎన్ని ఎక్స్పెక్టేషన్స్, 6 సూత్రాలు, 6 శాసనాలు, ఈ రాష్ట్ర దిశ దశ, ముఖ్యంగా రాయలసీమ స్థితిగతులు మార్చబోయేటి ఇవేనా? ఇవి భారతదేశంలో ఎప్పటి నుంచో ప్రతి పార్టీ కూడా ఇవే అంశాలను తీసుకొని మేనిఫెస్టో రూపంలోనో ప్రజలకు హామీల రూపంలో సమాజానికి ఉపయోగపడతాయని చాలామంది చెప్తుంటారు. కొందరు చేస్తారు, కొందరు చేయరు. కనీసం మీరు ఈ ప్రస్తావించిన ఈ శాసనాలు అనుకోండి, వీటిని మీరు ఇన్ని రోజులు అధికారంలో ఎప్పుడన్నా అమలు చేసిండ్రా? పోనీ రీసెంట్గా మీరు 2014 రాష్ట్రం విడిపోయిన తర్వాత కూడా ఈ అంశాలు కొన్ని ఉన్నాయి కదా, వాటిని ఏమైనా పాటించిండ్రా? అవన్నీ వద్దు. 2024లో అధికారంలోకి వచ్చిన ఈ సంవత్సరం కాలంలో మీరు చెప్పిన ఈ అంశాలే ఏమైనా ఫాలో అవుతుండ్రా? శాసనాలు అనుసరిస్తుండ్రా? ఏం లేదు. అమలు చేసే టయానికి అమలు చేయాల్సిన అవసరం వచ్చినప్పుడు మాత్రం వాటి గురించి మాట్లాడరు. కానీ జనాలను డైవర్ట్ చేయడం కోసం ఉన్న వాటిని పేర్లు మార్చి శాసనాలు చెప్పడానికి మాత్రం బ్రహ్మాండంగా చెప్తారు. చూద్దాం, ఫస్ట్ రోజే కదా, అటువైపు తండ్రి గారు, ఇటువైపు కుమారుడు గారు, ఇద్దరు మొదటి రోజే ఆరంభాలే అబద్ధాలతో అదిరిపోయే విధంగా స్టార్ట్ చేసిండ్రు. చూద్దాం.